సర్వీస్ రోడ్ మొత్తం బారికేడింగ్ చేస్తున్నారు కదా, వచ్చేదానికి మొత్తం చుట్టూ తిప్పుకొని రావాలంట అని వాళ్ళ వర్షన్ సార్. ఇట్లా మనం ఇటు పోవాలంటే.
సరే, అది వీళ్ళ లెవెల్ కూడా కాదు. నేషనల్ హైవే అంటే
మోర్తుకి వెళ్ళాలి, ఆరు.
ఈ మేము మీకు డబ్బులు కూడా లేట్ అయ్యేది. ఎందుకంటే ఇదివరకు కాలా అమౌంట్, కాలా అంటే మేము competent authority of land acquisition మా అమౌంట్లో మా అకౌంట్లో వేసేవాళ్ళు. మేము చూసినట్టే ఎలిజిబుల్ చెక్కులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా తీసేసి మేము బెనిఫిషరీ అమౌంట్ భూమి రాసి పోర్టల్లో ఎంట్రీ చేస్తే మళ్ళీ ఈ గారు వెరిఫై చేస్తారు, మళ్ళీ విజువల్ ఆర్ఓ, అక్కడి నుంచి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి మూర్తి వాళ్ళ లెవెల్ చూసిన తర్వాత ఓకే అన్న తర్వాత మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. మేము చెక్కులు ఇచ్చే కాకుండా మీ అకౌంట్లో డబ్బులు పడుతుంది. If any case me account in existence ఉంటే అది ఇన్ఎగ్జిస్టెన్స్ మళ్ళీ నా అకౌంట్లో పడతాయి. బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్ ఉన్నది అనుకో, ఇన్యాక్టివ్ ఉంటే వెంటనే మీ అకౌంట్ మా అకౌంట్లో పడుతుంది. లేకపోతే మీ డైరెక్ట్ మీ అకౌంట్లో పడుతుంది. ఇది నేషనల్ హైవే, స్టేట్ లెవెల్లో లెవెల్ డిసిషన్ కాదు.
అదైతే చాలా న్యాయమైన పని అయితే మీరు పరిశీలించి ఒక్క పాటు చూడండి.
ఓకే, మేమైతే వాళ్ళు ఆల్రెడీ రెఫర్ చేశారట.
ఇచ్చినారు, రిప్రజెంటేషన్ పంపించినారు.
రెఫర్ చేస్తారు. ఈ నుంచి ఆర్ఓకి వెళ్ళాలి, ఆర్ఓ నుంచి మళ్ళీ
మన సూర్యప్రకాష్ రెడ్డి సార్.
అన్నవాకిలి అవుతుంది.
Doctor, right right.
పోతున్నాంలే, పోతున్నాం.
సరే.